Hi friends, welcome to my channel. నేను మీ veeraj fish hunter. Friends, మనం ఈరోజు వేట ఎలా కొనసాగించామనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి అన్న, స్కిప్ చేయకండి అన్న. ఎందుకంటే నా ఫుల్ వీడియోలకి మీరు బాగా సపోర్ట్ అయితే చేస్తున్నారు, షార్ట్ వీడియోలు చేయకపోయినా. ఇప్పుడైతే మనం వేటలోనైతే ఉన్నామన్న. ఇప్పుడైతే ఒక తెప్ప చూడండి, వన్ డే వేటకి అయితే తెరచేప మీద అయితే ఆ విధంగా వెళుతుంది. చూస్తున్నారు కదా, అది బ్లూ కలర్ది తెరచేప, కిందది ఎల్లో కలర్ ఉంది కదా, అది యానవన్స్ అంటారు. ఇప్పుడు మనం అయితే బోర్డు దగ్గర అయితే ఉన్నాము, రొయ్యలకైతే వచ్చామన్న. ఆ రొయ్యలకైతే మన వాళ్ళని నలుగురిని అయితే బోట్లో ఎక్కించాము. ఇప్పుడైతే ఉదయం 7 అయితే అవుతుంది. వాళ్ళు ఉదయం 6 గంటలకైతే వల అయితే వేశారు. వల వేసిన తర్వాత 9 గంటలకి 10 గంటలకైతే వల అయితే లాగుతానన్నారు. అప్పటి వరకు మేము ఏం చేయాలని అలా బోర్డు దగ్గర అయితే అలా వెయిట్ చేస్తున్నాము. ఇంజిన్ మీద ఆపు గేర్లో అయితే ఉన్నాము, అదే లోటర్లో అయితే ఉన్నాము. ఇక్కడ పక్కన అన్నయ్య అయితే తాళే చేస్తున్నాడు అనమాట మన తెప్పలోనే. ఇక్కడ వేరే వాళ్ళ ముక్కుబోటు కూడా ఎర్లకైతే వచ్చింది. వాళ్ళు ఏమేమిటంటే వాళ్ళు కూడా ప్రాణంతో ఉన్న రొయ్యలకైతే వచ్చారట. అడిగా మేము, చూసారు కదా, మేమైతే కొంచెం దూరంగా అయితే వచ్చాము, ఎందుకంటే వాళ్ళ అయితే లాగుతున్నారు. మనకి రొయ్యలు అయితే దొరికాయి. మనం ఇప్పుడు వేటకైతే వెళ్తున్నాము. అక్కడ వేటలో ఎలా వేట కొనసాగించామనేది అయితే మీకు వీడియోలో అయితే చూడండి అన్న. మీరు అనుకుంటున్నారు కదా నా కళ్ళు ఎందుకు అలాగ ఉన్నాయనేసి అన్న, నాకైతే సరిగ్గా నిద్ర అయితే రాదన్న, రాత్రి అయినా పగలైనా. అందుకే నేనైతే ఈరోజు నైట్ అయితే కాటుకు అయితే పెట్టుకున్నాను, అందుకే నా కళ్ళు అలాగ ఉన్నాయి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇవి రొయ్యలు. రొయ్యలు ఎలాగా ఈత కొట్టుకుంటున్నాయి చూసారు కదా. దీనికి ఒక స్పేర్గా బాక్స్ అయితే ఉంటుంది ఎర్రలు ఈత కొట్టడానికి. అవన్నీ డమ్మీలు అన్న. ఆ డమ్మీలు ఇప్పితే అన్ని రొయ్యలు అయితే చాలా ఫాస్ట్గా ఆడుతాయి. ఎందుకు కొన్ని చనిపోయాయి అంటే బోటు వాళ్ళకైతే అలాగ అన్నీ చనిపోయి వస్తాయి, కొన్ని ప్రాణాలతో మనం అయితే ఏరుకుంటాము. ఇక్కడ బాబాయ్కి అయితే ఒక్కొక్కసారి 3 చేపలు అయితే పడ్డాయన్న. మా బాబాయ్ వేసేవి 4 ఎర్రలు, 4 ఎర్రలకి 4 రొయ్యలకి 3 చేపలు అయితే పడ్డాయి. ఆ చేపలు ఏంటంటే కనగారి చేపలు. ఈ వీడియోని ఫుల్గా చూడండి అన్న, మేము ఈ చేపలు ఎలా పట్టుకున్నాం అనేది మీకే చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, బాబాయ్ని తాడైతే లాగుతున్నాడు బాబాయ్. ఇక్కడ మా బాబాయ్ది అయితే చేపలు ఒకటి ఒకటి పట్టుకొని తెప్పలకి ఎక్కితే ఎక్కించుకుంటాడు. ఇవి కనగారి పారలు అన్న. ఇక్కడ మనకి ఈరోజు అయితే వేట చాలా బాగా అయితే ఉంది. చూశారు కదా, ఫస్ట్ చేప ఇది. అన్ని చిన్న సైజు, ఎంత చిన్నదైతే అంత రేట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు మన దగ్గర అయితే 300 దాటి అయితే ఉందన్న. దీని రేటు 400 దగ్గరలోనైతే ఉంది. మన రేవులోనైతే మంచి రేటు అయితే ఉంటుంది చేపకి. చూసారా, రెండో చేప అయితే ఎక్కించాడు. అలాగే మూడో చేప సముద్రంలో ఆల్రెడీ మనకు కనబడుతుంది. అది ఎండకి చూడండి ఎలా మెరుస్తుందో. 4 ఎర్రలు వేస్తే 3 చేపలు ఒకేసారి పడ్డాయి బాబాయ్కి. అలాగే తరచు అందరూ అలాగే తీశారు మన వాళ్ళు, మన తెప్పలో ఉన్న వాళ్ళందరూను. ఈరోజు మన వేటలోనైతే 350 కేజీలు అయితే వచ్చాయన్న. చూసారు కదా, కింద గేలం అయితే లేదుగో. ఈ విధమైన చేపలు పెట్టామన్నా. ఈ విధమైనవి కాదు, వేరే చేపలు కూడా పెట్టాము. అది ఎర్రొటం అనేసి అంటారు, అవి కూడా మీకు చూపిస్తాను చూడండి అన్న. ఇక్కడ ఒక అన్నయ్య చేప అయితే తీశాడు. ఇక్కడ చూడండి, మా బావమరిది కూడా ఇక్కడ ఒక చేప అయితే లాగుతుండ్రు. సారీ, ఒకటి కాదు 2. ఇవి బాబాయ్ తీసిన దానికంటే కొంచెం పెద్ద సైజు పడ్డాయి 2 చేపలు మా బావమరిదికి అయితే.
చూడండి అన్న ఎండకి ఎలా మెరుస్తున్నాయో. మనకి ఇలాగా వేట బాగుంటప్పుడు అయితే చాలా హ్యాపీగా ఉంటుంది అన్న ఏ మత్స్యకారుడికైనా. ఎందుకంటే మనము వేట అనేది మనకి ఎటు భూములు పుట్టలు అంటూ ఏమీ లేవు. మనకి ఇది ఒకటే గంగ ఆధారం అన్నమాట. గంగమ్మ పెట్టినంత వరకే మనకి జాబులు గట్రా ఇంకేమీ లేవు. మనకి ఎంతైనా గంగమ్మ పెట్టాలి. చూసారు, ఇది కొంచెం పెద్ద సైజు చేపలు అయితే రెండు కనగర పారలని. మేము దీన్ని అయితే కనగర అనేసి అంటాము. మీరు ఏమంటారో నాకైతే కామెంట్ అయితే చేయండి అన్న. దీనికి ఎర్రలు అయితే రొయ్యలు అయితే కుట్టాము, మీకు చూపించాను కదా. ఇక్కడ అన్నీ అయితే ఇక్కడ ఒక చేప అయితే లాగేశాడు. చూసారు కదా, ఈ చేప మామూలుగా తోక పట్టుకోకుండా పైకి అయితే ఎక్కించుకున్నాడు తెప్పలోకి. ఈ తెప్ప మాదేనన్న. ఇక్కడ లాగుతుంటే చూడండి అన్న, అంటే మనకి సముద్రంలోని భూగర్భంలోని రాళ్ళు ఉంటాయన్న. రాళ్ళ మీద అయితే మేము ఫిషింగ్ అయితే చేస్తున్నాము. మా అన్నయ్యకి అయితే తాడైతే వేసుకుంది. అంటే భూగర్భంలో రాళ్ళు అన్నాను కదా, రాయికి అయితే తగులుకుపోయింది తాడు. ఈ తెప్ప మాదేనన్న. ఇది పొడవు తెప్ప. మనకి 3 రకాల సైజులు తెప్పలు అయితే ఉన్నాయి. ఒక బోట్ కూడా ఉంది. ఆ సంగతి మీకు తెలిసిన విషయమే. ఇప్పుడు మనం వేట కొనసాగించి అయితే మనము ఇంకా ఒడ్డుకైతే వచ్చేస్తున్నాము. చూడండి ఈ చేపలు మనం ఇంకా ఐస్ బాక్స్లో, సారీ ఐస్ బాక్స్ కాదు, మనకి చెప్తాను కదా ప్రతి వీడియోలోని ప్రతి తెప్పకి 2-3 బాక్సులు ఉంటాయని. ఇప్పుడు ఆ బాక్సులను వేసుకుంటున్నాము. ఆ బాక్స్లో వేసుకున్న తర్వాత ఒడ్డుకెళ్ళి అయితే మనం మార్కెటింగ్ అయితే చేస్తాము. అది కూడా మీరు చూడండి వీడియోలోని, మొత్తం అన్ని డీటెయిల్గా మీకైతే చూపించాను వీడియోలోని. ఇది ఇంకా ప్రాణంతోనైతే ఉందన్న చూడండి అన్న. ప్రాణంతో ఉంటప్పుడు అయితే దీని తోక అయితే పట్టుకోకూడదు. వీడియో కొద్దిగా షేక్ చేస్తానంటే అన్నీకి తెలియదు, వేరే అన్నీకి అయితే ఇచ్చాను ఫోన్ తీయ అన్న, ఫోన్లో వీడియో తీయన్న అనేసి. చూడండి అన్న, అక్కడ సముద్రంలోని ఎంత ప్రశాంతంగా ఉందంటే మనకి ఇంజిన్ డిస్టర్బెన్స్ తప్ప ఇంకే డిస్టర్బెన్స్ ఉండదు. పొల్యూషన్ గట్రా ఏమీ ఉండదు. చాలా నీట్గా ఉంటుంది సముద్రంలోని. ఒక్కొక్కసారి కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, అన్నీ ఎదుర్కొనేవాడు మత్స్యకారుడు అన్న. మనకు అలా అని ఎప్పుడు సుఖం ఉండదు, అలా అని కష్టం ఉండదు. ఎప్పుడు ఎలా ఉంటుంది అది మన వాతావరణం బట్టి ఉంటుంది. ఈ చేపలు చూసారా, మనం బాక్సులు వేసుకున్న తర్వాత ఒడ్డున అయితే మార్కెటింగ్ చేస్తాం. అది కూడా మీకు చూపిస్తాను చూడండి అన్న. ఇప్పుడైతే వేట కొనసాగించి మనం ఒడ్డుకైతే వచ్చేస్తున్నాము. ఇప్పుడు మన తెప్ప అయితే ఒడ్డుకైతే వచ్చేస్తుంది. ఈరోజు తమ్ముడు అయితే వేటకు రాలేదు. తమ్ముడికి ఫోన్ చేసి తమ్ముడు వీడియో తీయని చెప్పాను, కానీ తీస్తున్నాడు ఒడ్డు నుంచి అయితే. అక్కడ ఎందుకు అక్కడ ఉంటామన్న, అదే కెరటాలు కొంచెం డీప్లోని ఎందుకు ఆ రాయి దగ్గర మేము ఉంటామంటే అన్న, కొంచెం కెరటాలు ఎక్కువగా ఉంటప్పుడు మళ్ళీ కెరటాలు తక్కువ కూడా వస్తుంటాయి. ఆ తక్కువ వచ్చిన వరకు మనం అక్కడ వెయిట్ చేస్తుంటాము. అందుకనే ఇప్పుడు డైరెక్ట్గా వచ్చేము వెళ్ళిపోము కూడా. కెరటాలు ఎప్పుడు తక్కువగా ఉంటప్పుడు అప్పుడే ఒడ్డుకు రావాలనేసి మేము అక్కడ వెయిట్ చేస్తుంటాము. కనీసం ఎప్పుడు అక్కడ 1 to 2 అదే 2-3 నిమిషాలు అక్కడ వెయిట్ చేస్తాము. మనకి కెరటాలు తక్కువ ఉన్నంత వరకును. మనకి తెలిసిపోద్ది అనమాట కెరటాలు తక్కువగా ఉంటే మనం వదిలేయాలి ఒడ్డుకని. చూడండి ఇప్పుడు నేనైతే వదిలేస్తాను ఒడ్డుకి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తాము. ఇది మా తెప్ప, మా పొడవు తెప్ప.
ఇలాంటి అలల తాకిడికి తెప్పలు బోల్తా కొట్టి చాలామంది ప్రాణాలు కోల్పోయారన్న. అందుకే నేను ఫిషింగ్ హార్బర్ కావాలి అని మీకు ఒక షార్ట్ వీడియో అయితే నేను రిలీజ్ చేయడం అయితే జరిగింది. దానికి చాలామంది రెస్పాండ్ అయ్యారు. చాలా మంచి కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట ఈ వీడియోకి. చూసారు కదా, అక్కడ అల పడింది, అల అంటారు అది, అలలు. ఆ అలల తాకిడికి చాలా డేంజర్ అన్న, చాలా జాగ్రత్తగా ఉంటాము అలల తాకిడిలోని. ఎందుకంటే చెప్తున్నాను కదా, ప్రాణాలు పోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. చూడండి అమ్మన్న, మా తెప్ప ఈ విధంగా ఉంది. ఇలా ఒడ్డుకు వచ్చినంత వరకు మనకి గుండెకాయ చేతిలో పట్టుకొని వస్తాము. అలల తాకిడి ఎక్కువగా ఉంటే అమ్మయ్య ఒడ్డుకు వచ్చామన్నంత ధైర్యం వస్తుంది ఒడ్డుకు తాకిన వెంటనే. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం అయితే వచ్చేసాము. చేపలు అయితే మార్కెటింగ్ అయితే చేస్తున్నాము. మనకి చూసారు కదా, ఈ బాక్స్ నిండుగా చేపలు అయితే పడ్డాయి. అన్ని కనగరపార్లు, అలాగే ఎర్ర ఓటం పార్లు. ఇక్కడ వేరే వాళ్ళు కూడా వచ్చారు. ఎందుకంటే కూర చేపలకి చాలామంది ఇలాంటి వీడియోలు చూసి బీచ్కి వచ్చేస్తున్నారు. ఎందుకంటే తాజాగా చేప తిందాము అని మనం మార్కెటింగ్ చేస్తాం కదా అన్న, వాళ్ళు ఇంకా 2-3 రోజులు వాళ్ళ దగ్గర ఉంచుకొని మార్కెటింగ్ అయితే చేస్తున్నారట. మన దగ్గర అయితే చాలా తాజాగా ఉంటాయనేసి చాలామంది అయితే మన దగ్గరికి వస్తుంటారు చేపలు కొనడానికి. మన దగ్గర అంటే మా దగ్గరికి కాదు, మన బీచ్లోకి. చూడండి, అక్కడ వాళ్ళు అడుగుతున్నారు ఈ చేప రేట్ ఎంత ఉంటుంది అని అనేసి. మన వాళ్ళైతే ఒక చేప 1000 రూపాయలు అయితే చెప్పారు. వాళ్ళు 800 900కి అయితే పట్టుకొని అయితే వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆ చేప రేటు ఉంటుంది, అలాగని కాస్ట్ అదే కాస్ట్ ఎక్కువ ఉండడం వల్ల మంచి రేట్ అయితే ఉంటుంది. టేస్ట్ ఫుడ్ అన్నది అయితే. ఆ చేపలు బాక్స్లో పట్టుకొని వెళ్ళి మనం అక్కడ సావుకారుల దగ్గర వెళ్ళి కాటా అయితే వేస్తాము. ఆ సంగతి మీకు తెలిసిన విషయమే, చాలాసార్లు ఇదే వీడియోలు పెట్టాను మీకు ఇలాంటివి. ఫ్రెండ్స్ చూస్తారు కదా, అక్కడైతే పట్టుకున్నాడు. ఎందుకంటే మాకు ఈ చేప కావాలి, దీని రేట్ ఎంత అంటే ఆ రేటు తగ్గన రేటు ఇచ్చాడు, చేపకు తగ్గని రేటు. ఎంతైనా మనకి ఇక్కడ బీచ్లో కొనుక్కునే వాళ్ళకన్నా ఎంతో కొంత తగ్గించేస్తారు మన వేటగాళ్ళు. ఎందుకంటే వీళ్ళు సావుకారులకి అమ్మేవాళ్ళు కాదు, ఓన్లీ కూర చేపలకి అయితే వస్తారు. సావుకారులకి అయితే 100 రూపాయలు ఎక్కువైనా అమ్ముతాము, తక్కువగా అమ్మము. ఎందుకంటే వాళ్ళు అమ్ముకుంటారు కాబట్టి ఇంకా ఎక్కువకి. ఇలాంటి వాళ్ళు బీచ్కి వస్తే ఎప్పుడు మన వేటగాళ్ళు తక్కువగా అమ్ముతారు. ఎందుకంటే మన వాళ్ళు చెప్పుకొని తింటారు, పలానా ఊర్లో పలానా వాళ్ళు కొంచెం తక్కువగా చేప ఇచ్చారు అని చాలామంది ఇస్తుంటారు. అలాగే స్మాల్ టోనా చేపలు, అలాగే వైట్ సోర్లు, చాలా రకరకాల చేపలు ఇలా కొనుక్కుంటూ వెళ్తుంటారు మన అనకాపల్లి ఏరియా చుట్టుపక్కల, గాజువాక, అచ్యుతాపురం ఏరియా వాళ్ళు చాలామంది. అందులోనే మనకి బ్రాండెక్స్ కూడా దగ్గరగా ఉంది. అందులో డ్యూటీలు కూడా చేసేవాళ్ళు కూడా వస్తుంటారు. డ్యూటీ డ్రెస్లోనే వచ్చేస్తుంటారు మాకు కూర చేపలు కావాలని.
చూసారు కదా ఫ్రెండ్స్, నేను బాబాయ్ అయితే చేపలు అయితే బయటకు అయితే లాగుతున్నాము. నా ఈ ఫుల్ వీడియో అయితే మీరు ఎవరికైనా ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి అన్న. ఎందుకంటే ఈ ఫుల్ వీడియో చూడడం వల్ల మరిన్ని లైకులు కొట్టండి అన్న. లైకులు కొడితేనే కదా నాకు మరీ ఇంట్రెస్ట్గా ఉంటుంది మళ్ళీ నెక్స్ట్ వీడియో చేయాలని. అవి పెద్ద మూట చేపలు అన్న ఇది. అవి అయితే నేను వీడియో తీయలేకపోయినప్పుడు మంచి చేపలు ఎక్కువగా లాగే టైంలో అయితే వీడియో షూట్ చేయలేకపోయాను. ఆ ముందు తీసిన పొడవుగా నల్లగా ఉన్నాయి కదన్న పెద్ద మూట చేపలు అవి. ఫ్రెండ్స్, వీడియో మీకు ఏమనిపించిందో like and share and subscribe చేయండి ప్లీజ్. వీడియోని లైక్ చేయండి, అలా మన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే చెప్తున్నాను కదా, మీకు సపోర్ట్ నాకు చాలా అవసరం అన్న. నాకు తెలుసు మీరు అయితే నా ఫుల్ వీడియోలు చాలా చక్కగా చూస్తున్నారు నాకు. ఎందుకంటే ఫుల్ వీడియోకి మంచి కామెంట్స్ అయితే వస్తున్నాయి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నాను. ఫ్రెండ్స్, ఆ చేపనైతే మేమైతే కూరకైతే పట్టుకెళ్ళామన్నా. చాలా టేస్టీగా ఉంది ఈ చేప అయితే. ఫ్రెండ్స్, చూసారు కదా వీడియోని, నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేయండి అన్న. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మంచి వీడియో అయితే కలుద్దాము. చూసారు కదా, చేపలు అయితే బాక్స్లో అయితే వేసుకున్నాం. ఇప్పుడైతే మార్కెటింగ్ అయితే వెళ్ళిపోతాయి. నెక్స్ట్ ఫుల్ వీడియో వచ్చిన వరకు అంతవరకు ఈ వీడియోలు చూస్తూ ఉండండి అన్న. ఇది మన పూడిమడక బీచ్ తెలిసిన విషయమే కదా మీకైతే. ఫ్రెండ్స్, ఓకే, మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.